శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కన్యా రాశి వారికి తిరిగి ఆరో స్థానంలోకి రాహు ప్రవేశం జరిగింది. అంటే తిరిగి ఎందుకన్నామంటే గత రెండున్నర సంవత్సరాలుగా మార్చి నెలాఖరు వరకు ఆరవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కన్యారాశి వారికి అన్ని విధాలుగా ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా జీవితంలో స్థిరపడే విధంగా చేయడం జరిగింది. అయితే కొద్ది రోజుల పాటు గ్యాప్ వచ్చిన మళ్ళా మే పదిహేను తర్వాత రాహు మళ్ళా కుంభరాశిలోకి స్వక్షేత్రంలోకి ప్రవేశించాడు. దాంతో మీకు ఈ రాహు ఆరో స్థానంలో శని భగవానుడు ఉంటే శని యొక్క రాశి కాబట్టి అటువంటి ఫలితాలు ఇస్తాడు. దాంతోపాటు రాహు స్వక్షేత్రం కాబట్టి రాహు ఫలితాలు ఇస్తాడు. అంటే ఈ సమయంలో మీకు పెద్ద పెద్ద పారిశ్రామిక సంస్థల్లో ప్రవేశానికి తగు విధంగా అర్హత లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే కన్యారాశి వారు ఉద్యోగం మాత్రమే చేయాలి, లేదంటే ఎవరి దగ్గరన్నా సబార్డినేట్గా అసిస్టెంట్గా ఉంటూ వారిని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుండాలి. స్వతంత్రంగా వ్యాపారం అన్నది ఈ రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగపడదు. ఒకవేళ మీరు వ్యాపారం పెట్టినా దానివలన ఇతరులు బాగుపడతారేమో తప్ప మీరు మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ సమయంలో ఎవరైతే కన్యారాశిలో చిన్న చిన్న ఆర్టిస్టులు, మిమిక్రీ, అలాగే రైటర్సు, మ్యూజిక్ డైరెక్టర్సు, డ్యాన్స్ కంపోజర్లు ఉన్నారో వారికి విపరీతమైనటువంటి డిమాండ్ రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానంలో రాహు మీలో ఉన్నటువంటి విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెద్దవారు గుర్తించడం వల్ల వారు మిమ్మల్ని తీసుకొని మీలో ఉన్నటువంటి టాలెంట్ ఉపయోగించుకొని తగు విధంగా మీకు ఆర్థిక పరంగా మీ ఎదుగుదలకి సహాయపడడం జరుగుతుంది. అయితే ఫలితం వారు పొందుతారు. అంటే మీ యొక్క టాలెంట్, మీరు ఒక కథ రాశారు, స్క్రీన్ ప్లే రాశారు, పాటలు రాశారు, అయితే పేరు వాళ్ళు వేసుకుంటారు, మీతో పని చేయించుకుంటారు. అయితే మీరు కూడా ఏదో విధంగా మీ టాలెంట్ రుజువు అవుతుంది. ఆర్థిక పరంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి మీరు ఆ విధంగా ఒప్పుకోవడం వల్ల కంపల్సరీగా మీకు చక్కగా ఆర్థిక పరంగా బాగుంటుంది, మనసు సంతృప్తికరంగానే ఉంటుంది. ఒకసారి మీరు వారికి అవకాశం ఇచ్చిన తర్వాత వారు మీకు కంపల్సరీగా అవకాశం ఇస్తారు కాబట్టి వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా మీరు రుజువు చేసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ మీడియా రంగంలో ఉన్నారో వారికి మాత్రం ఈ సంవత్సరం సెటిల్మెంట్ రాబోతుంది. అంటే గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇక దాని తర్వాత కామన్గా మనకి పదకొండవ స్థానంలో కేవలం జూన్ ఆరో తారీఖు వరకు మాత్రమే ఉన్నటువంటి కుజగ్రహ సంచారం మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి ప్రయత్నాలకి ఆర్థిక సహకారం అందించడం జరుగుతుంది. అది మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ యొక్క రక్త సంబంధికులు, అన్నదమ్ములు మీకు మీ యొక్క అభివృద్ధికి సహాయపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఒక గుప్త ధనం లాంటిది, ఆకస్మిక ధనలాభం లాంటిది రావడం జరుగుతుంది. అలాగే మీకు సడన్గా మీ యొక్క నైపుణ్యం, టాలెంట్ పెరగడం వల్ల మిమ్మల్ని మీరే ఆశ్చర్యపోయే విధంగా మీలో ఒక కాన్ఫిడెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల మీరు కంపల్సరీగా విజృంభించడం జరుగుతుంది. అయితే కన్యా రాశి వారికి ఉన్నటువంటి పెద్ద బలహీనత ఏదంటే ఇతరులు మిమ్మల్ని గమనించి మిమ్మల్ని ప్రోత్సహించి బలవంతంగా అందులో నెట్టితే అక్కడి నుంచి మీరు చాలా వేగంగా జీవితంలో పైకి వెళ్ళగలరు. అంటే మీకు కొంత స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది, మిమ్మల్ని మీరు నమ్మలేకపోతుంటారు. అందుకని అనేక రకాలుగా మీరు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అంతిమ విజయం ఆలస్యంగానైనా వస్తుంది. అయితే ఏదో ఒక బాధ్యత, ఏదో ఒక బంధం మిమ్మల్ని జీవితంలో ముందుకు వెళ్లకుండా ఒక సేఫ్ సైడ్ కోరుకోవడం వల్ల దాన్నే పట్టుకొని అక్కడే ఉంటారు తప్ప రిస్క్ చేయడానికి ఎప్పుడు ఇష్టపడడం ఉండదు. కాబట్టి మరి ఎప్పటికైనా మరి రాహు ఆరో స్థానంలోకి వచ్చాడు కాబట్టి రాబోయే పద్దెనిమిది నెలల్లో కంప్లీట్గా మిమ్మల్ని మీరు మార్చుకునే విధంగా అదృష్టం రాబోతుంది. అలాగే ఇది సాఫ్ట్వేర్ రంగంలో, వైద్య రంగంలో, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే మీకు ఇప్పటిదాకా ఎవరన్నా పోటీగా ఉంటే వారు ఈ పోటీ నుంచి తప్పుకొని మిమ్మల్ని వారు ఎంకరేజ్ చేసి మిమ్మల్ని ప్రోత్సహించి మిమ్మల్ని ఒక లీడర్గా గుర్తించే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఇది రాహు యొక్క ప్రభావం మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చడం జరుగుతుంది. అయితే కేతు పన్నెండో స్థానంలో ఉండడం కూడా మీకు కొంతమంది మేధావుల యొక్క, జ్ఞానుల యొక్క సలహా లభిస్తూ ఉంటుంది. వారిని మీరు తెలివి తక్కువగా అంచనా వేసుకోకుండా వారి యొక్క సలహాలు స్వీకరించడం వల్ల మీ విజయానికి మరింత దోహదపడే అవకాశం ఉంది. వీటన్నిటికీ మించి దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు, అది మిథున రాశిలో సంచారం వల్ల, అంటే మిథున రాశిలో ఉన్నటువంటి గురువు కన్య రాశిలో ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో అటువంటి ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. అంటే లగ్నంలో గురు ప్రవేశంతో మీరు మీ జీవన విధానం మారుతుంది, లైఫ్ స్టైల్ మారుతుంది, మిమ్మల్ని మీరు కొత్తగా ప్రజెంట్ చేసుకుంటారు. ఇది విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఎవరైనా సరే మీ యొక్క చిన్న చిన్న బలహీనతలు ఉంటే వాటి నుంచి బయటపడి ఒక క్రమశిక్షణతో మీ యొక్క లైఫ్ని మార్చుకోబోతున్నారు గురుగ్రహ అనుగ్రహంతో. బట్ ఏదేమైనా మరి కన్యారాశి వారి యొక్క జీవితం వల్ల వేగంగా పరుగులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. స్వస్తి. ముఖ్యంగా ఈ నెలలో మనకి గురుమౌఢ్యం అన్నది ఏర్పడడం జరిగింది. ఎప్పటిదాకా జూన్ పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు వరకు ఈ గురుమౌఢ్యం కారణంగా మీ అందరికీ తెలుసు, శుభకార్యాలు అన్నవి ఈ సమయంలో చేయడం అన్నది అంత శ్రేయస్కరం కాదు. అంటే ముఖ్యంగా వివాహం అన్నది. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా, ఏదన్నా గృహప్రవేశం చేయాలన్నా కూడా ఈ సమయంలో అది ఖచ్చితంగా వాయిదా వేసుకోవాల్సిందే. అయితే ధనకారకుడు గురువు, గురువు ధనకారకుడు, సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, అంటే ధన లాభాధిపతికి కూడా ఈ గురువే కారణమవుతూ ఉంటాడు. అందువలన ఏ రాశికి సంబంధం లేకుండా సహజంగా గురువు ధనకారకుడు అవటం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి కూడా మనీ టైట్ ఏర్పడుతూ ఉంటుంది. ఏ పని చెయ్యాలన్నా దానికి తగ్గ మనీ యొక్క లోపం కనబడుతూ ఉంటుంది. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలన్నా, ఒక శుభకార్యం చేయాలన్నా, ఒక వాహనం చేయాలన్నా, ఏదన్నా సరే మనీ లోటు అన్నది మీకు ఈ నెల రోజులు అంటే జూన్ పది నుంచి ఒక నెల రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి పరిష్కారం పరిహారం అన్నది కూడా కంపల్సరిగా మనకి చెప్పడం జరిగింది. అదేంటంటే గురుగ్రహ అనుగ్రహం సంపాదించాలి. అంటే గురువు అందరికీ గురువు ఎలాగున్నా మన గ్రహాల రూపేణ దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి ఫోటో మీ ఇంట్లో ఉంటే ఉంటుంది, లేదంటే శివుడి కన్నా పర్వాలేదు. ఈ శనగలతో తయారు చేయనటువంటి మాల ఈ దక్షిణామూర్తికి వేయడం వల్ల, మెళ్ళ వేయడం వల్ల అటు విద్యార్థులకి చదువు వస్తుంది, వ్యాపారం బాగా సాగుతుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దీనికన్నా ఇంచుమించుగా ఆ నెలలో వచ్చే నాలుగు గురువారాలు కూడా మీ యొక్క చేత్తో ఓ పిడికెడు శనగలు తీసుకోవడం, అలాగే మూడు పిడికెడు శనగలు ఏదైనా ఒక పాత్రలో వేసి నానబెట్టాలి. కానీ మీ కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు ఆ విధంగా చేయడం వల్ల ఫలితం ఇంకా బాగా వస్తుంది. లేదంటే మీరు యజమాని అయితే ఈ మూడు పిడికలు చక్కగా నానబెట్టి గురువారం రోజు దాన్ని తాలింపు పెట్టి ఏదైనా దేవాలయంలో ప్రసాదంగా పెట్టి అది భక్తులకు పంచిపెట్టడం వల్ల మీకు ఈ ఆర్థిక సమస్యలు తొలగే అవకాశం ఉంది. అలాగే ఇంకా సులువైన రెమెడీ, ఇప్పుడు చెప్పిన రెమెడీ కన్నా పది రెట్లు ఫలితం ఇచ్చే రెమెడీ ఏంటంటే బుధవారం కానీ గురువారం కానీ, అంటే ఎక్కువ మనకి గురువు సంబంధించి కాబట్టి గురువారమే చేయవలసి ఉంటుంది. ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా మూడు సోల్లో, మూడు సేర్లో, మూడు పావు కేజీలో, మూడు కేజీలో మంచి అటుకులు తీసుకోవాలి. అలాగే దానితో మూడో వంతు బెల్లాన్ని కలపడం, కొద్దిగా శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు, శనగపప్పు అంటారు, గుల్లపప్పు అంటారు, దాన్ని కూడా ఒక పావు కేజీ కలిపి ఇవన్నీ కూడా ఒక ప్రసాదంగా తయారు చేసి, అంటే దసరాకి పప్పు బెల్లాలు పంచినట్టు తయారు చేసి దాన్ని విఘ్నేశ్వరుడు యొక్క ఆలయంలో, వినాయకుడి యొక్క ఆలయంలో గురువారం రోజు భక్తులకి పంచిపెట్టడం వల్ల ఇమీడియట్గా మీకు ఎంత గొప్ప ఆర్థిక సమస్య ఉన్నా అది హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ఈ రెమెడీ కొన్ని లక్షల మంది ఆచరించారు. ఎప్పటికీ కూడా ఈ రెమెడీ చేసి చూడండి. ఈ గురు మౌఢ్యంలో మీకు చాలా వరకు కుటుంబంలో సుఖశాంతులు, అలాగే ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా వెరీ సింపుల్, ఇంకా ఫైనల్ రెమెడీ ఏంటంటే శుక్రవారం రోజు సాయంకాలం చాలా సంధ్యా సమయంలో మరి ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆరు ఎరుపు రంగు గులాబీ పువ్వులు, అలాగే ఒక ఆరు సంఖ్య బూందీ లడ్డు స్వామివారికి సమర్పించడం వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవన్నీ చేయని వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయాన్ని దర్శించడం, లేదంటే ఏదైనా గోశాల దర్శించి ఆ గోవికి సేవ చేయడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించి ఈ మౌఢ్యంలో ఏర్పడినటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.